మహాదేవం మహాత్మానం భుజంగాధిపకంకణం మహాపాపహరం దేవం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు దేవజ్యేష్ఠుడవు కాబట్టి మహాదేవుడవు, అఖండమైన ఆత్మస్వరూపుడవు కాబట్టి మహాత్ముడవు, సర్పరాజైన వాసుకుని కంకణంగా గ్రహించి అనుగ్రహించిన వాడవు, మహాపాపాలను సైతం నశింపచేసేవాడవు, ఆయా గుణ విశేషాల చేత ప్రకాశించేవాడవు. అలాంటి నిన్ను ఓ దేవదేవ శివ మనస్సులో సాక్షాత్కరింపజేసుకుంటూ నీకు బిల్వపత్రాన్ని సమర్పించి నిన్ను అర్చిస్తూ ఉన్నాను. మానవులం పాపాలు అజ్ఞానంతోటో అహంకారంతోటో చేస్తూ ఉంటాము. అంత మాత్రాన నిష్కృతి లేదని నిస్పృహ చెందవలసిన అవసరం లేదు. భగవంతుని శరణు చొచ్చడం చేత మహాపాపాలు సైతం నశిస్తాయి. భూతేశం ఖండపరుశుం వామదేవం పినాకినం వామే శక్తిధరం శ్రేష్టం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు సర్వభూతాలకు అధిపతివి. గండ్రగొడ్డలిని ఆయుధంగా ధరించి ఖండపరశువు అనే నామాన్ని పొందినవాడవు. వామదేవుడు అనే సౌందర్య స్ఫోరకమైన పేరు కలిగిన వాడవు. పినాకమనే ధనస్సును ధరించి పినాకపాణి అన్న పేరును పొందినవాడవు. ఎల్లప్పుడూ నీ ఎడమ భాగంలో పార్వతీదేవిని ధరించి అర్ధనారీశ్వరుడు అన్న అభిధానాన్ని సంపాదించుకున్నవాడవు. అందరిలోకి కూడా అగ్రగణ్యుడవు. అలాంటి నిన్ను భావిస్తూ బిల్వపత్రంతో అర్చిస్తున్నాను. ఫాలేక్షణం విరూపాక్షం శ్రీకంఠం భక్తవత్సలం నీలలోహితఖట్వాంగం ఏకబిల్వం శివార్పణం. నొసటి మీద నేత్రాలు కలిగిన వాణ్ణి సమము కాని కన్నులు కలిగిన వాడని, అంటే 2, 4 మొదలైనవి సమసంఖ్యలు, 3 అనేది విషమ సంఖ్య. అందుకే అంతేకాకుండా రెండు కన్నులు సమక్రమంలో ఉంటే ఒకటి అడ్డంగా తిరిగి ఉంటుంది. అదే విరూపాక్షతత్వంగా పెద్దలు చెబుతూ ఉంటారు.
హాలాహలం చేత నల్లబడిన కంఠం కలిగిన వాణ్ణి, భక్తుల యందు వాత్సల్యం కలిగిన వాణ్ణి, నల్లని ఎర్రని వర్ణాలతోటి మంచుపు కోడు ఆయుధంగా కలిగిన శివుణ్ణి స్తోత్రం చేస్తూ మారేడు పత్రాన్ని సమర్పిస్తున్నాను. కైలాసవాసినం భీమం కఠోరం త్రిపురాంతకం వృషాంకం వృషభారూఢం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు కైలాసవాసివి, భయంకరుడవు, భీమేశ్వరుడు అనే నామధేయం కలిగిన వాడవు, కఠినుడవు, త్రిపురాసురులను సంహరించి వారి పట్టణాలను దగ్ధం చేసిన వాడవు, వృషభధ్వజుడవు, వృషభ వాహనుడవు. అలాంటి నిన్ను సందర్శిస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా సమర్పిస్తున్నాను. సామప్రియం సర్వమయం భస్మోద్ధూళిత విగ్రహం మృత్యుంజయం లోకనాథం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు సామగాన ప్రియుడవు, సర్వమయుడవు. నీ శరీరం నుండి విభూతి వస్తూ ఉంటుంది. నీవు యముని తిరస్కరించి మృత్యుంజయుడవయ్యావు. నీవు జగన్నాథుడవు, జగద్రక్షకుడవు. అలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రంతో పూజ చేస్తూ ఉన్నాను. దారిద్ర్య దుఃఖహరణం రవిచంద్రానలేక్షణం మృగపాణిం చంద్రమౌళిం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు పేదరికాన్ని, దానివల్ల కలిగే దుఃఖాన్ని తొలగిస్తావు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కన్నులుగా కలిగిన వాడవు. నీవు చేతిలో జింకను ధరించి ఉన్నావు, శిరస్సులో చంద్రుడిని ధరించి ఉన్నావు. అలాంటి నిన్ను భావన చేస్తూ మారేడు దళంతో నేను అర్చిస్తూ ఉన్నానయ్యా. సర్వలోక భయాకారం సర్వలోకైక సాక్షిణం నిర్మలం నిర్గుణాకారం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నువ్వు సర్వలోకాలకు భీతి పుట్టించే రూపం కలిగిన వాడవు. సర్వలోకాలకు ఏకైక సాక్షివి నీవు. నీలో ఏ విధమైన కళంకము లేదు. నిజమైన నీవు గుణరహితుడవు, రూపరహితుడవు. అట్లాంటి నిన్ను స్తోత్రం చేస్తూ మారేడు పత్రాన్ని సమర్పించి అర్చిస్తున్నానయ్యా. సర్వతత్వాత్మకం సాంబం సర్వతత్వవిదూరకం సర్వతత్వస్వరూపం చ ఏకబిల్వం శివార్పణం.
శివయ్య, సర్వతత్వాలు నీ ఆత్మస్వరూపమే. అంబాసహితుడవైన నీవు సాంబశివుడవని కీర్తించబడుతున్నావు. సర్వతత్వాలకు నీవు దూరస్థుడవు. సర్వతత్వాల యొక్క రూపమే నీవు. అలాంటి నిన్ను భావిస్తూ మారేడు పత్రాన్ని నీకు పూజాపత్రంగా సమర్పిస్తానయ్యా. సర్వలోకగురుం స్థాణుం సర్వలోకవరప్రదం సర్వలోకైకనేత్రం చ ఏకబిల్వం శివార్పణం. సర్వలోకాలకు గురుస్థానీయుడవై నీవే అంధకారం నుంచి వెలుగులోకి నడిపిస్తున్నావు. చలము లేని స్థాణుడవు నీవు, ఆద్యంతరహితుడవు. సర్వలోకాలకు వరాలను ప్రసాదించేవాడవు నీవే. సర్వలోకాలకు దృష్టి అయి ముందుకు నడిపించేవాడవు నీవే. ఇలాంటి నిన్ను స్తుతిస్తూ బిల్వదళంతో అర్చిస్తున్నానయ్యా. మన్మదోద్ధరణం శైవం భవభర్గం పరాత్మకం కమలాప్రియపూజ్యం చ ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు మన్మధోద్ధారకుడవు. నీ ఎడ ద్రోహం చేసినప్పుడు మన్మధుణ్ణి దహించావు. పార్వతీ పరిణయానంతరం అతన్ని అనంగునిగా బ్రతికించావు. నీవు శైవుడవు, అనగా శుభాలను కలిగించేవాడవు, భవబంధాలను నశింపజేసేవాడవు నీవే. నీవే సర్వోన్నతుడవు. లక్ష్మీవల్లభుడైన విష్ణువునకు సైతం నీవు పూజనీయుడవు. అలాంటి నిన్ను ధ్యానిస్తున్నాను శివ. నీకు బిల్వపత్రం ఒకదాన్ని సమర్పిస్తున్నాను.